Hello మామ, నమస్తే, welcome back SV fishing vlogs. ఈరోజు అయితే ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చిన మామ. చేప గుడ్లతో ఆమ్లెట్ ఏ విధంగా చేసుకున్నాం అనేది స్కిప్ చేయకుండా చూడండి మామ. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తింటారని ఒక చిన్న ఆశతోనైతే ఈ వీడియో చేసినాం కదా. దీనిపైన లేయర్ అనేది ఒకటి ఉంటుంది, దీనిపైన ఒక పొర అనేది ఉంటుంది, ప్రొటెక్షన్ అంటారు దీన్ని, ప్రొటెక్షన్ లేయర్. ఈ ప్రొటెక్షన్ లేయర్ని తీసుకోవాలి. ఈ లేయర్ని మనం ఆమ్లెట్ వేసుకునేటప్పుడు అయితేనే ఓపెన్ చేసి తీసేయాలి మామ. గదే పులుసులు వేసుకున్నప్పుడు అయితే ఈ లేయర్ని అట్లే ఉంచాలి, అది గుడ్డు గుడ్డు అట్లే ఉడుకుతుంది, లేకపోతే ఇసుకపోయి ఒక్క ముక్క మన చేతికి రాదు. ఈ లేయర్ ఆమ్లెట్లో మాత్రం అసలు పనికిరాదు మామ, ఎందుకనంటే ఆమ్లెట్ పర్ఫెక్ట్గా రాదు. దీన్ని తీసుకున్నప్పుడే మనకు ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అందుకనే దీన్ని తీసేస్తున్నాను నేనైతే. ఈ లేయర్ని కనుక గిట్లే వేసుకొని తింటే మాత్రం దొడ్డికి పెట్టుడు ఖాయం మామ. ఇక తిండేమో కానీ బయటికి ఇంట్లో కూర కూడా సరిపోయిద్ది. ఇక గా పని మాత్రం చేయకూడదు మీరైతే. జొన్నలాగా అంటే ఇక గుడ్లు గుడ్లు ఉంటుంది, ఇట్లా ఇట్లా అవుతుంది. మొత్తం గుజ్జు గుజ్జు చేసుకోవాలి మనం. గుజ్జు గుజ్జు చేసుకొని ఇట్లాంటి లేయర్స్ ఉంటాయి కదా, లేయర్స్ అన్ని తీసేసుకోవాలి. స్పూన్ తోటి ఇట్లా మొత్తం ఇట్లా కలబెట్టుకోవాలి. ఇట్లా మొత్తం కలబెట్టుకున్నాక ఇది మొత్తం జ్యూసీ జ్యూసీ అవుతుంది. దీంట్లో ఏంటంటే ఒక రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి.
అదే మేము ఇక్కడే ఉన్నాం.
కొంచెం కొత్తిమీర వేసేసుకొని కారం
బ్యాటింగ్ వచ్చింది, బ్యాటింగ్ ఏది పెట్టాలమ్మా?
ఏంటిదంటే తగినంత కొంచెం
ఏం కాదు, ఏం కాదు.
ఇంత అయితే వేసుకుంటున్నాం.
ఏం పెట్టాలి తెలియదు.
పసుపు కొంచెం వేసుకోవాలి. అల్లం ఒక స్పూను,
అయిపో
వేస్తున్నాం. ఎగ్స్ ఒక 2. క్లోజ్ పెట్టు.
కొన్ని కాదు, రెండు. ఇదే మామ.
ఉప్పు మంచిగా దీన్ని బీట్ చేయాలి మంచిగా. ఇక ఈ విధంగానైతే కారం ఉప్పు మసాలా అన్నీ కలిసేటట్టు కిందికి మీద అయితే మంచిగా కలపాలి మామ స్పీడ్గా. ఈ తిరిగి కలిపినాం అనుకో మాల్ మసాలాలన్నీ ఈక్వల్గా స్ప్రెడ్ అవుతాయి, టేస్ట్ విషయంలో కూడా సూపర్ ఉంటుంది. చేప గుడ్లు అనేది గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి మనం ఎంత బీట్ చేస్తా అంటే అంత క్లమ్జీగా తయారవుతుంది. ఈ విధంగా అయితే చేసుకోవాలి. అది కలిపి అయితే మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఒక 10 మినిట్స్ ఆగాలి. 10 మినిట్స్ అయితే మంచిగా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాతకి మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుంటే ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ ఆయిల్, కొంచెం ఎక్కువనే ఉండాలి, ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలి ఆయిల్. మంచిగా ఆయిల్ అయితే మంచిగా వేడైంది. వేడైనాక జస్ట్ ఇది కొంచెం
7 కిలోలున్నర అయింది.
కొంచెం వేసుకోవాలి దీంట్లో.
3 కిలోలు 3 రకాలు 4 రకాలు లేదా కలిపిన దానికి రెండు రకాలు కలిపిన మళ్ళీ ఒక వాటర్ కలిపిన కాలు తలకాయ పుచ్చిపాటి కాలు తలకాయ నీసులో పెట్టిన.
ఓకే, కొంచెం ఆమ్లెట్ లాగా వేసుకోవాలి దీన్ని. మంచిగా బాయిల్ కావాలి. అయితే గుడ్లతో ఇట్లా తీయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, కొంచెం స్లిమ్లో, కొంచెం స్టవ్ మంచిగా సిమ్లో వేసుకొని జస్ట్ దీన్ని ఏంటంటే ఇట్లా అంటాం కదా, అంటే ఇట్లా వస్తుంది.
అయితే ఆమ్లెట్
దీని మీద వేసేసుకొని డైరెక్ట్ సూపర్.
వావ్ ఎక్సలెంట్.
చూసి కదా, చేప గుడ్లతో ఆమ్లెట్ తింటే మాత్రం తరతరాలు మర్చిపోవాలి. ఇది మాత్రం నమ్మకుంటే మాత్రం మా తాత మీద ఒట్టే చెప్తానా, అమ్మ తోడు మా తాత మీద ఒట్టు, లైఫ్లో మర్చిపోలేరు. ఒక్కసారి చేసుకొని తినుర్రి, లైఫ్లో టేస్ట్ అయితే మర్చిపోలేరు.
చెప్పాలి కదా, మేము కూడా మీ ముందు మళ్ళా
ఏమేమి ఏంటంటే నువ్వు మధ్యలో వచ్చినావు, స్టార్టింగ్ నుంచి వచ్చి చూస్తే నీకు ఏమేమి వేసినా అనేది అర్థమవుతుంది.
మేము తింటానం కదా, తింటే దాని టేస్ట్ కొట్టింది కాబట్టి దాంట్లో ఏమేమి వేసినాం అన్నది మాకు చెప్తే మేము
వీళ్ళని అడుగు, ప్రతి ఒక్కటి నీకు చెప్తాను. ఏంటంటే ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి నువ్వు లేవు, ఇప్పుడు వచ్చిన కొసమెరుపు లెక్క లాస్ట్కి వచ్చినావు. ఏది పొయ్యి మీద ఆమ్లెట్ వేసినాక కొసమెరుపు కోసం వచ్చినావు.
లాస్ట్కి వచ్చినాం.
దీన్ని మొత్తం తింటావు కదా, ఇది ఈ వీడియోని మనలో చూపించేటప్పుడు అప్పుడు నువ్వు చూడు, ఏమే బా ఏమున్నదిరా ఎట్లా చేసిండ్రా నీకు అనిపిస్తుందిగా, అప్పుడు చూడు దీని టేస్ట్ అనేది నీకు తెలుస్తుంది.
ఇప్పుడు నేను కూడా ఆమ్లెట్ వేసుకోవాలని అనుకుంటున్నా రేపు తెచ్చుకొని.
ఇట్లనే సేమ్ నా వీడియో చూసుకో, వేసుకో.
ఫస్ట్ నీకు ఆకలి అయితే నన్ను రాలే.
ఇగో మా బావకైతే తినిపిస్తానా, ఎట్లున్నది అనేది చూపిస్తా.
వావ్
టేస్ట్ విషయాలు ఎట్టుంది బా?
కేకు బాగుంది, సూపర్.
సూపరా?
ఉట్టిగా నోట్లో పెట్టు.
సూపర్. మా బా మాకు మార్క్స్ ఇచ్చిందంటే ఇక తిరుగులేదు.
ఫోటో పెడతా.
సేమ్ ఇట్లనే మీరు కూడా చేయరు, మీ బావలకు బామర్దులకు అన్నదమ్ములకు పెట్టుర్రి, మార్కులు కొట్టేది. ఇది స్పైసీగా అయితే చాలా స్పైసీగా ఉంది, అసలు లుకింగ్ సెక్సీ అనమాట. ఇక ఎక్సలెంట్ ఉన్నది. తిని చూపిస్తాను అయితే. తింటా ఒకటి ముక్క తిని.
బాగుంది గుర్రమ్మ.
తిను.
బాగుంది.
టేస్ట్ మాత్రం దమ్ము దమ్ముగా మామూలుగా లేదు.
సూపర్.
మీరు కూడా ట్రై చేయండి, ఇదే టేస్ట్ ఎట్టుందో చూడండి. ఈ వీడియో మాత్రం మీకు నచ్చింది అనుకుంటున్నాను నేనైతే. ఒకసారి ఈ విధంగా చేసుకొని తినండి మామ. టేస్ట్ నచ్చితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.